ఓం శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనమంతా ఎదురు చూస్తున్న దేవి నవరాత్రులు అయితే రానే వచ్చేసాయండి. అక్టోబర్ మూడో తేదీ నుండి దుర్గాదేవి నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి. అందరూ కూడా అమ్మవారికి ఉన్నంతలో భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా అమ్మవారికి విశేష అలంకరణలతోని పూజలు అయితే చేసుకుంటారు. అందులో భాగంగా నేను కూడా ప్రతి ఏడాది అమ్మవారికి ఏదో ఒక విశేష అలంకరణ అయితే చేసుకుంటాను. నాకున్నంతలో ఎక్కువ హంగామా కాకుండా తృప్తిగా నాకు ఎలా అయితే నచ్చుతుందో అలా అమ్మవారికి సింపుల్గా చిన్న అలంకరణ అయితే చేసుకొని పూజనైతే చేసుకుంటానమాట. అయితే ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఇలా ప్రత్యేకంగా అలంకరణ చేయాలా, ప్రత్యేకంగా ఇన్ని సమర్పించాలా, లేకపోతే అమ్మవారి పూజలు అందుకోరా అని చెప్పి కొంతమంది అయితే అడుగుతారు. ఇవన్నీ మనం ఏం చేసినా కూడా మన తృప్తి కోసం మాత్రమేనండి. అమ్మవారికి కొంచెం గోరంత పసుపు కుంకుమ వేసి అమ్మవారిని రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా వేడుకున్నా కూడా అమ్మవారి కరుణా కటాక్షలు అనేది మన మీద కురిపిస్తుంది. అంత చల్లని తల్లి లలితాదేవి అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారు. అయితే నేను ఎప్పుడు ఏం చేసుకున్నా కూడా నా తృప్తి కోసం మాత్రమే చేసుకుంటానండి. అది ఒకవేళ మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి వీడియోనైతే షేర్ చేస్తున్నాను. దాంతోపాటు మనం ఈ దుర్గాదేవి నవరాత్రుల్లోని చేయకూడని కొన్ని పనులు, చేయవలసిన కొన్ని పనులు అన్నీ కూడా చెప్తూ నేను చేసుకున్న అలంకరణ కూడా మీ అందరితో కూడా ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటాను. నేను ఒక నాలుగు సంవత్సరాల క్రితం కార్తీక మాసంకి ముందు మనకి దీపావళి వస్తుంది కదా, దీపావళి పూజకైతే లక్ష్మీదేవి అమ్మవారికి స్టిక్కర్స్తోనే పటమంతా కూడా అలంకరణ చేశాను. పక్కన పిక్ యాడ్ చేస్తాను, మీరు చూడండి. చాలామంది మెచ్చుకున్నారు, ఇంత సింపుల్గా ఇంత తక్కువ ఖర్చుతో అమ్మవారికి నిజంగా నగలేసి అలంకరణ చేసినట్టుగా ఎంత బాగా చేశారండి అని చెప్పి చాలామంది మెచ్చుకున్నారు. కేవలం ఒక ఇరవై ముప్పై రూపాయలతోనే నేను పటాన్ని అంతటినీ కూడా అలంకరణ చేసుకున్నాను. అలానే ఎన్నోసార్లు అనుకున్నాను లలితాదేవి అమ్మవారి పటంకు కూడా ఇలా అలంకరణ చేసుకోవాలి అని చెప్పి. కానీ ఒక సంవత్సరం గాజుల మాలని, అంటే పెద్ద గాజుల మాలని, ఒక సంవత్సరం చిట్టి గాజుల మాలని, ఒక సంవత్సరం ఏమో పసుపు కొమ్ముల మాలని, ఇలా ప్రతి ఏడాది కూడా ఏదో ఒక మాలనైతే వేసుకొని కొత్తగా నేను నేర్చుకున్నది అమ్మవారికి అయితే సమర్పించుకుంటాను. అయితే ఈ సంవత్సరం లలితాదేవి అమ్మవారికి కూడా ఇలా స్టిక్కర్స్తోని నగల్లాగా అలంకరణ చేసుకొని పూజ చేసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో దానికోసం ఫస్ట్ అయితే శుభ్రంగా నేను స్నానం అన్నీ కూడా చేసి మంచిగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని అమ్మవారి పటాన్ని అయితే తీసుకొని ఒక వెట్ వైప్తోని అమ్మవారి పటాన్ని అంతటిని కూడా శుభ్రం చేసుకున్నాను అనమాట. శుభ్రం చేసుకొని ఈ స్టిక్కర్స్ మనకి అన్ని ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా దొరుకుతాయండి, అండ్ బ్యాంగిల్ షాప్లో కూడా దొరుకుతాయి.
ఒక్కొక్క ప్రాంతం బట్టి కాస్ట్ అనేది చేంజ్ ఉంటుంది. నేను తీసుకున్నదైతే టెన్ రూపీస్ ప్యాకెట్ పడింది అనమాట. సో ఈ స్టోన్స్ ఉన్న స్టిక్కర్స్ ఎందుకు తీసుకున్నానంటే అక్కడ జ్యువెలరీ లాగా నాకు అమ్మవారి పటానికి కనపడడానికి అని చెప్పేసి ఈ స్టోన్స్ ఉండేది తీసుకున్నాను. సో సింపుల్ అండి, ఏం లేదు. స్టిక్కర్ క్వాలిటీ బట్టి మనం డైరెక్ట్గా స్టిక్ చేసేయచ్చు పటానికి. స్టిక్కర్ గమ్ అనేది ఎక్కువ లేదనుకోండి, మనం చిన్న ఫెవికాల్ యూస్ చేసి మనము ఎక్కడైతే స్టిక్ చేయాలనుకుంటున్నామో అక్కడ స్టిక్ చేసేస్తే చాలా నిండుగా కనిపిస్తుందండి. నేను ఇక్కడ ఏం చేశానంటే నుదుటిన ఒకటి పెట్టాను, అది కాకుండా గంధం కుంకుమ బొట్టు కూడా పెడతాను. మళ్ళీ దీనికి కూడా అడుగుతారు స్టిక్కర్ పెట్టేశారు కుంకుమ బొట్టు పెట్టరా అని చెప్పి. నేను లక్ష్మీదేవి పటం కూడా మీకు చూపించాను కదా, ఫోటో పెడతాను చూడండి. దానికి కూడా అలానే ఉంటుంది అమ్మవారి పటానికి, కాకపోతే పైన గంధం కుంకుమ బొట్టు కూడా పెడతాను. సో దీనికి కూడా ఇలానే చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ నేను ఏం చేశానంటే మెడలోని ఒక జ్యువెలరీ లాగా అంటే ఒక హారంలా వేశాను. అండ్ అలాగే చేతికి బ్యాంగిల్స్లా వేశాను, నడుముకు వడ్డానంలా పెట్టాను, కాళ్ళకు పట్టీల్లా పెట్టాను. అండ్ స్టిక్కర్స్ శారీకి ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా మొత్తం స్టిక్ చేశానండి. చూడ్డానికైతే చాలా చాలా బాగా కనిపించింది, వీడియోలో కంటే కూడా బయట చాలా బాగుంది. మొత్తము ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా నాకు ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే అయ్యాయి అనమాట. నేను ఎయిట్ ప్యాకెట్స్ తెచ్చాను కానీ త్రీ ప్యాకెట్స్ అయితే నాకు రిమైనింగ్ ఉండిపోయినాయి. సో ఫైవ్ ప్యాకెట్స్ అయ్యాయి. ఫిఫ్టీ రూపీస్తోనే చాలా చాలా అందంగా అలంకరణ చేసేసుకున్నాను. మనం దేవుడి పటాలకి పువ్వుల మాల ఒకవేళ ఆ రోజు దొరికినా దొరకకపోయినా కూడా పటం చాలా నిండుగా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఎన్ని వేలు పెట్టి ఖర్చు పెట్టి పూజ చేసామన్నది కాదు, ఎంత తృప్తిగా చేసాం, ఉన్న ఉన్న వాటినే ఎంత బాగా యూటిలైజ్ చేసుకొని చేసామనేదే ముఖ్యం కాబట్టి. సో నేను ఎలాగో ఒక ఫిఫ్టీ రూపీస్ ఖర్చుతోని అమ్మవారి పటాన్ని అయితే అందంగా అలంకరణ చేసుకున్నాను అనమాట. సో మీ అందరికీ నచ్చింది అండ్ ఈ వీడియో ఎంతో కొంతమందికి ఒకరిద్దరికైనా రీచ్ అయ్యి వాళ్ళ వాళ్ళిద్దరికైనా సరే యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇంతకుముందు కూడా నేను షేర్ చేశాను, తెలియని వాళ్ళు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారు అది ఎలా మీరు స్టిక్ చేశారు ఉందా అని చెప్పి. నేను four years back three years back ఆ స్టిక్ చేశానండి. ఇప్పటికీ వెట్ వైప్స్తో ఎన్నిసార్లు నచ్చినట్టుగా తుడిచేస్తాను కానీ ఒక్క స్టిక్కర్ కూడా పాడవలేదనమాట. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇకపోతే దేవీ నవరాత్రుల విషయానికి వస్తే చాలామంది దేవీ నవరాత్రుల యొక్క పూజా విధానాన్ని అడుగుతున్నారండి. నేను ఇదివరకు చాలాసార్లు పూజా విధానాన్ని అయితే షేర్ చేసుకున్నాను. నాకు తెలిసిండి దేవీ నవరాత్రుల పూజలు మొదలుపెట్టిన తర్వాతనే నా వీడియో వైరల్ అవ్వడము, నా ఛానల్ బాగా గ్రో అవ్వడం అనేది జరిగింది ఫోర్ ఇయర్స్ బ్యాక్. సో ప్రత్యేకంగా నేను ఎన్నిసార్లు చేసినా అదే వీడియో, అదే పూజ, అదే పద్ధతి, నేను చెప్పే పద్ధతి కూడా మారదు కాబట్టి ఏమైనా కొత్తవి షేర్ చేస్తే బెటర్, చెప్పిందే ఎందుకు పదే పదే చెప్పడం అన్నట్లు నేను వీడియోస్ అయితే షేర్ చేసుకోవట్లేదు. కావాలంటే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి, లేదా వీడియో డిస్క్రిప్షన్ కిందనైనా సరే లింక్ అనేది ఇస్తాను, ఒకసారి చూసుకొని మీరు పూజా విధానాన్ని అయితే చేసుకోండి.
ఈ మధ్యన ఈ డెవోషనల్ కంటెంట్ చేసే యూట్యూబర్స్ కూడా చాలా ఎక్కువ మంది అయ్యారు. తెలిసి తెలియక కూడా చాలా విషయాలు చెప్తున్నారు, భయపెట్టేస్తున్నారు జనాల్ని. సో భయపడకండి, ఏ పూజ చేసినా సరే ఏం చేసినా సరే భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసుకి ఎలా నచ్చితే అలా పూజ చేయండి. అమ్మవారు మనకి ఏమి ఇన్ని ఆంక్షలు పెట్టదు, ఇలానే చేయాలి, ఇలానే ఉండాలి, ఇదే చెయ్యాలి, ఇదే పెట్టాలని ఏమీ ఉండదండి. అమ్మవారు ఏమీ చెప్పరు. మీ మనసుకి ఎలా నచ్చితే అలా చేయండి, తృప్తిగా చేయండి, మనస్ఫూర్తిగా చేయండి, భక్తి శ్రద్ధలతో చేయండి, అంతే. మిగిలిందంతా కూడా అమ్మవారికి అన్నీ తెలుసు, అమ్మవారే చూసుకుంటుంది. ఇకపోతే చేయకూడని విషయాలకు వస్తే కనుక ఒక్కటేనండి, ఇంట్లోనే గట్టిగా అరవడం చేయకూడదు అంటారు. దుర్గాదేవి పూజ చేసిన వాళ్ళకి కోపం ఎక్కువ వస్తుంది కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. పిల్లల మీద అరవకూడదు. ద్వారబంధం దగ్గర నిలబడడం, ద్వారబంధం మీద కూర్చోవడం, ద్వారబంధంకి కాలు తగిలించడం లాంటివి చేయకూడదు. జుట్టు విరబూసుకొని తిరగకూడదు. సాత్వికమైన భోజనం తినాలి వీలైనంత వరకు కూడా. మన ఫీలింగ్స్ని అన్నింటిని కూడా మనం కంట్రోల్ చేసుకుని ఉంటే సరిపోతుంది, అంతే. ఇంకా వేరే పెద్దగా ఏమీ కూడా చేయక్కర్లేదు. ఏది కూడా భయపడిపోకండి, సింపుల్గా పూజను చేసుకోండి. అందరూ చేసుకోవాలనేదే నా కోరిక. నా వీడియోస్ ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అయిన వాళ్ళకి అందరికీ తెలుసు నేను ఎంత సింపుల్గా చెప్తాను. ప్రతి ఒక్కరికి కూడా పూజ చేసుకునే విధంగా ఉండాలి అన్నట్లుగానే నేను ఎంత వీలైతే అంత సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. సో సింపుల్గా చేసుకోండి, తృప్తిగా చేసుకోండి. అమ్మవారికి అన్నీ తెలుసు, అమ్మవారు అన్నీ చూస్తారు. ఆడంబరంగా లేదా ఏదైనా భయపడి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఎంత వీలైతే అంత చేయండి. మనం అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ సమర్పిస్తే అమ్మ కొండంత ఐశ్వర్యాన్ని, కొండంత సౌభాగ్యాన్ని మనకి అందిస్తారు. కాబట్టి మనకి ఎంతలో వీలైతే అంతలోనే పూజ చేసుకోవచ్చు. ఇకపోతే ఇంకొక పెద్ద విషయం, ఈ మధ్యకాలంలో నాకు షార్ట్స్లో కానీ రీల్స్లో కానీ వీడియోస్లో కానీ చాలా ఎక్కువ కనిపిస్తుంది రాహుకాల దీపం అని చెప్పి చాలామంది వీడియోస్ చేస్తున్నారు. రాహుకాల దీపం చాలా మంచిదండి. అందులోని దుర్గా నవరాత్రుల్లో వెలిగిస్తే ఇంకా మంచిది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎలా చెప్తున్నారో నేను పూర్తిగా వీడియోస్ ఏవి చూడట్లేదు కాబట్టి నేను ఎవరిని కూడా జడ్జ్ చేయట్లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాహుకాల దీపం ఎప్పుడు కూడా మన ఇంట్లో వెలిగించకూడదు. అది అస్సలు అంటే అస్సలు కరెక్ట్ కాదండి. అది గుడిలో వెలిగించవలసిన దీపం, రాహుకాలంలో మాత్రమే వెలిగించవలసిన దీపం కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకొని దుర్గాదేవి గుడిలో వెలిగిస్తే మంచిది, రాహుకాలంలో వెలిగిస్తే మంచిది. రాహుకాలం అనేది ఏ రోజు బట్టి ఆ రోజు రాహుకాలం అనేది మనకి క్యాలెండర్లోని స్పెసిఫిక్గా మెన్షన్ అయి ఉంటుంది. దాన్ని చూసుకొని మీరు గుడికి వెళ్ళి నిమ్మకాయల దీపం అనేది వెలిగించండి. రాహుకాల దీపం అనేది రాహుకాల దీపం అనేది ఇంట్లోనే వెలిగించేసి చాలామంది వీడియోస్ పోస్ట్ చేసేస్తున్నారు. బట్ ఇంట్లోనైతే రాహుకాల దీపం అనేది వెలిగించకూడదు. అదొకటి చాలామంది చేస్తున్న తప్పు అనమాట.
సో అంటే అది నేను తప్పు అని ఎందుకు డైరెక్ట్గా చెప్తున్నాను అంటే అది మనం తెలిసింది పూర్తిగా చెప్పాలి, తెలియంది వదిలేయాలి, మనకు తెలియనట్టు వదిలేయాలి తప్ప కానీ తెలిసి తెలియంది ఏది కూడా షేర్ చేయకూడదు. సో అందుకని చెప్పేసి అది కూడా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి, అమ్మవారికి రెండు పూట్ల దీపం పెట్టాలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎస్, నవరాత్రులు కంప్లీట్గా చేసే వాళ్ళైతే రెండు పూట్ల దీపం పెట్టాలి, సాత్వికమైన భోజనం తినాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అది మీ భర్తకి ఎలాంటి ఇబ్బంది లేకపోతేనే. ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారంటే అది కూడా పర్వాలేదు, అమ్మవారు అన్నీ చూసుకుంటారు కాబట్టి తృప్తిగా మీరు పూజ చేసుకోండి. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి భర్తను బాధ పెట్టి మనం ఏ పూజ చేసినా అది ఫలించదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, నాన్ వెజ్ ఇంట్లో చేయొచ్చా నవరాత్రులు పూజ చేస్తే అని చెప్పి అడుగుతున్నారు. ఎస్, హ్యాపీగా నాన్ వెజ్ చేయొచ్చు. మీరు తినకుండా మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని మంచిగా చూసుకొని మనం ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా మంచిదే అవుతుంది. అది కూడా చెప్తున్నాను. ఎవరి వృత్తి వాళ్ళు పాటించినప్పుడు మన వృత్తి ధర్మం మనం కూడా పాటించాలి. ఇప్పుడు సెలూన్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాల వేసుకొని వాళ్ళు సెలూన్ పని చేయట్లేదా? చికెన్ సెంటర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాల వేసుకొని చికెన్ చికెన్ సెంటర్లో వర్క్ చేయట్లేదా? అలాగని అది ముట్టుకోకూడదంటే ఎలా అవుతుంది? మన బ్రతుకు తెరువుకు మనం ఏదైనా చేయొచ్చు. అలాగే మన వృత్తి ధర్మాన్ని మనం పాటిస్తూ ఏ పనైనా చేయొచ్చు. అలా సింపుల్గా అమ్మవారికి మనకి తగినంతలో మనకి నచ్చినంత అమ్మవారి పూజలు చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఈ సంవత్సరం నేను లలితాదేవి అమ్మవారి పటానికి ఇలా అలంకరణ చేసి సింపుల్గా నేను పసుపు కొమ్ములు మాల వేద్దామంటే రోజుకు అలంకరణ అన్నట్టు ఏదో ఒకటి చేస్తాం కదా, అలా పసుపు కొమ్ముల మాల కూడా వేద్దామని సింపుల్గా పసుపు కొమ్ముల మాల కూడా వేసి చూపించాను. పసుపు కొమ్ముల మాల ఇన్ డీటెయిల్గా మీకు వీడియో కావాలంటే నేను మన సెకండ్ ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. చూడలేని వాళ్ళు ఉంటే ఆర్కే న్యాచురల్ వ్లాగ్స్ అని ఉంటుంది, చూడండి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.